శోధనలో అనేక రకరకాల సమస్యలు వాళ్ళు ఎదుర్కొన్నారు. గమనించండి. అయితే ఆత్మీయమైన జీవితంలో పోరాటం, పోరాటాలు, ఈ పోరాటాల మధ్య దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. ఎర్ర సముద్రమును పాయలు చేసిన తర్వాత ఆయన ఎలీము అనే ప్రాంతానికి వారిని తోడుకొని వచ్చాడు. అక్కడ నీళ్లు చేదుగా ఉన్నవి. ఆ మారా ప్రాంతంలో తాగడానికి వీలు లేకుండే. అయితే జనులందరూ కూడా సేవకుడైన మోషే మీద గొనిగారు, సనిగారు, అనేక అనరాని మాటలు అన్నారు. ఎందుకంటే ఐగుప్తులో మాకు నీళ్లు లేవా? ఐగుప్తులో మాకు సమాధులు లేవా? మమ్మల్ని అరణ్యముకు తీసుకొని వచ్చావు. కొన్నిసార్లు అనిపిస్తుంది ఏమిటంటే, ఫరో యొక్క ఇనుప కొలిమిలో నుండి బయటికి తీసుకురమ్మని నాలుగు వందల ఏండ్ల నుంచి మేము బాధపడుతున్నాము దేవుడా అని మొరపెడితే, ఆ మొరను విని ఎక్కడో సీనాయి పర్వతం దగ్గర ఆ గొర్రెలను కాసుకుంటున్న మోషేకు దేవుడు ఆ పొదలో నుండి దర్శనమిచ్చి దేవుడు మోషేతో మాట్లాడి ఐగుప్తుకు పంపించాడు. తన జీవితం అంతా కూడా, మోషే యొక్క లైఫ్ అంతా కూడా దేవుని యొక్క పరిచర్యలోనే కొనసాగించబడ్డది. అయితే ఆ పరిచర్యలో అంటే ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలను ముందుకు తీసుకొని పాలు తేనెలు ప్రవహించే దేశానికి బయలుదేరితే జనులు అనేక సార్లు తిరుగుబాటుతనం చేశారు, ఇష్టానుసారమైన మాటలు మాట్లాడారు. అప్పుడు దేవుడు వారి యొక్క ప్రవర్తనను చూశారు, వారి యొక్క క్రియలను దేవుడు చూశాడు. అక్కడ దేవుడు ఈ మాట చెప్తూ అంటున్నాడు, ఇదిగో ఈ యొక్క చేదైన నీళ్లు ఉన్నాయి కదా, నేను ఒక చెట్టు నీకు చూపిస్తాను, అది నీళ్ళలో వేసినప్పుడు ఆ నీళ్లు మధురముగా అవుతాయి అని దేవాతి దేవుడు సెలవిచ్చాడు. ఆ విధంగానే మోషే ఆ చెట్టును తీసి ఆ నీటిలో వేసినప్పుడు అవి మధురములాయను. మారాను దేవుడు జలములను మధురముగా దేవుడు మార్చిన తర్వాత అక్కడ దేవాతి దేవుడికి ఒక తలంపు కలిగింది. ఈ జనులకు కట్టడి లేక శాసనము లేక ఇష్టానుసారంగా ఈ జనులు జీవిస్తున్నారు. కాబట్టి వీరికి ఒక కట్టడ నేను నియమించదనని ఆయన వారికి ఒక విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. జనులు ఎందుకు స్వస్థత రాలేకపోతుంది చాలామందికి గల కారణం ఏమిటంటే, ఎక్కడ చూసినా రోగాలు, ఎక్కడ చూసినా బలహీనతలు, ఎక్కడ చూసినా దయ్యపు ఆత్మలను పట్టి పీడిస్తున్నాయి చాలామందిని. వై? దానికి గల కారణం ఏమిటి? దీర్ఘకాల వ్యాధులు, మరణకరమైన వ్యాధులు, బంధకాలు, సంకెళ్ళు, కట్ల చేత రకరకాల పరిస్థితుల్లో అనేకులు కొట్టుమిట్టులాడుతున్నారు. మరి our God is a God of healer. ఆయన స్వస్థపరచు దేవుడు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, మనందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ దేవుడైన యెహోవా వాక్కును నీవు శ్రద్ధగా విని ఆయన దృష్టికి నీవు న్యాయమైనది నీవు చేసిన యెడల, ఆయన కట్టడలన్నిటినీ నీవు అనుసరించి నడుచుకుని యెడల, ఐగుప్తులో కలుగజేసిన ఏ రోగము నేను మీకు రానియను, మిమ్మలను స్వస్థపరచు యెహోవాను నేనే అన్నాడు. ఈరోజు ప్రియదేవుని యొక్క బిడ్డ, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన వాక్కును నువ్వు శ్రద్ధగా వినడం లేదు, ఆయన దృష్టికి నువ్వు న్యాయముగా చేయడం లేదు. ఆయనకి ఇష్టమైన జీవితం నువ్వు జీవించినప్పుడు, ఇదిగో ఆయన ఆజ్ఞను అతిక్రమించినప్పుడు అనేక రోగాలు, అనేక బాధలు, అనేక సమస్యలు ఎదుర్కొంటున్నావు. నీ శరీరంలో ఎందుకు ఈ రోగాలు, ఎందుకు ఈ బలహీనతలు తలెత్తుతున్నాయంటే ఆయనకి ఇష్టానుసారమైన జీవితమును జీవించకని. ఇశ్రాయేలు ప్రజలు కూడా వారు దేవుని మాటకు లోబడలేకపోయారు, లోబడకుండా ఉన్నారు. కాబట్టి అనేక తెగులు వారిని వెంబడించినాయి, అనేక రోగాల పాలైపోయారు. ఎంత తిన్నా వారికి తృప్తి లేకపోయింది, ఏది చేసినా వారు ఫలించకపోయారు. కారణం ఒకటే ఏమిటంటే, వారు తమ జీవితంలో, వారి బ్రతుకులలో దేవుని యొక్క మాటను వినలేకపోయారు. అందుకనే ఐగుప్తు దేశం నుంచి బయలుదేరారు కనాను దేశానికి.
ఎర్ర సముద్రము పాయలయ్యారు, మారా కాడికి వచ్చారు, సినాయి కాడికి వచ్చారు, కాదేశి బర్నియా కాడికి వచ్చారు. ఈ యొక్క జర్నీలో వీళ్ళంతా కూడా రాలిపోయారు. అయితే యోర్దాను దాటింది ఎందరు? కొందరే. యోర్దాను దాటింది కొందరే. యెహోషువ, కాలేబు తనతో ఉన్నవారే. ఈరోజు నీ విశ్వాస జీవితంలో కూడా ఎర్ర సముద్రమును నువ్వు దాటావు, కానీ యోర్దాను నువ్వు దాటగలవా? బైబిల్ అదే చాలా స్పష్టంగా చెప్తున్నది. పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు.